చిత్తూరు జిల్లాలో రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుపై మాజీ మంత్రి అంబటి రాంబాబు చేసిన అనుచిత వ్యాఖ్యలకు తీవ్ర నిరసన వ్యక్తమైంది. తవణంపల్లి మండలంలో తెలుగుదేశం పార్టీ శ్రేణులు భారీగా రోడ్డెక్కాయి. Cluster incharge Praveen Naidu, MRC Mohan Naidu ఆధ్వర్యంలో మండల కేంద్రంలోని 4 రోడ్ల కూడలి వరకు నిరసన ర్యాలీ నిర్వహించారు. అనంతరం అంబటి రాంబాబు దిష్టిబొమ్మను దగ్ధం చేస్తూ అంబటి డౌన్ డౌన్ అంటూ నినాదాలు చేశారు. ఈ సందర్భంగా మాట్లాడిన క్లస్టర్ ఇన్ఛార్జ్ ప్రవీణ్ నాయుడు మాట్లాడుతూ, క్రమశిక్షణకు మారుపేరైన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుపై అంబటి రాంబాబు మాట్లాడిన భాష పూర్తిగా సహించరానిదని తీవ్రంగా ఖండించారు. అనంతరం ఎంఆర్సీ మోహన్ నాయుడు మాట్లాడుతూ, రాష్ట్రంలో అభివృద్ధి జరుగుతుంటే చూసి సహించలేకే ఇలాంటి దుర్మార్గమైన వ్యాఖ్యలు చేస్తున్నారని మండిపడ్డారు. అంబటి రాంబాబు తన తీరు మార్చుకోవాలని హెచ్చరించారు. ఈ నిరసన కార్యక్రమంలో Bangarupalem market committee chairman Bhaskar Naidu, నాయకులు గాలి దిలీప్, వినాయకం సహా టీడీపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
దుద్దిని మనం చెప్పొచ్చు. కానీ మన రాష్ట్రంలో జరుగుతూ ఉండే పరిణామాలు చూస్తూ ఉంటే, ఒక పక్క అభివృద్ధి జరుగుతూ ఉంటే, ఒక పక్క ఇటువంటి దుర్మార్గ చర్యలకి ఒడిగడుతున్నటువంటి వైసీపీ ప్రభుత్వం, వారి నాయకులు, వాళ్ళ నాయకత్వంలో అడుగుజాడల్లో మడుగులొత్తుతూ ఈ అంబటి రాంబాబు అనే వ్యక్తి ఎందుకు పనికిరాని కుక్క, వీడు మా ముఖ్యమంత్రి గారిని అనుచిత వ్యాఖ్యలు మాట్లాడటం ఎంతవరకు సబబు? ఇది అమానుషితం, ఇది ప్రజలకి ఎంతో తీరని అవమానం. కాబట్టి ఇటువంటి వ్యక్తిని ఉరిశిక్ష వేయాల్సిందిగా మరీ మరీ ప్రార్థిస్తున్నాం.
బాబు గారు, మీరు చాలా గొప్ప రాజకీయ నేతలు. అలాంటి వాళ్ళు విలువలు కూడా తెలియకుండా ఈరోజు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారిని అలాంటి భాషాజాలంతో మాట్లాడటం చాలా ఖండిస్తున్నాము. ఇలాంటి భాషలతో మీరు మాట్లాడి మీ పిల్లలకి, మీ ఫ్యామిలీకి ఏమి సందేశం ఇస్తున్నారు? ఇలాంటి పనులు చేయొద్దండి. ఏదన్నా ఉంటే గౌరవంగా మాట్లాడండి. మీకు ఏదన్నా అవసరమైతే అసెంబ్లీకి రండి, మాట్లాడండి. ప్రజా వేదికలు ఉన్నాయి, పోండి, మాట్లాడండి. అన్ని చేస్తాం మేము మీకోసం. అంతేగాని ఇలాంటి చెత్త రాజకీయాలు చేసి చెత్త చెత్త మాటలతో ఒక ఎంతో మహోన్నతమైన వ్యక్తిని ఇలాంటి పదజాలం వాడటం మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఇది చాలా తప్పు. మీరు పిల్లలకి ఇలాంటి పాఠాలు నేర్పించేది మేము రియల్గా ఖండిస్తున్నాం. Thank you.